బాపట్ల జిల్లా చీరాలలో గుద్దంటి శ్రీనివాస్ ప్రసాద్ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. పేరాల సర్వమిత్ర వ్యాయామ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కుటుంబ సభ్యులు, శిష్యులు, ప్రముఖులు హాజరై పుష్పాంజలి ఘటించారు. ఆయన సతీమణి రాజ్యలక్ష్మి, కుమారులు డాక్టర్ వెంకట పన్నారావు, భాను బాలాజీ నివాళులర్పించారు. డాక్టర్ పున్నారావు మాట్లాడుతూ శ్రీనివాస్ ప్రసాద్ అనేక మంది విద్యార్థులకు శారీరక దారుఢ్యం, క్రమశిక్షణ, మంచి విలువలను బోధించిన గురువని స్మరించారు. కుటుంబ సభ్యులు ఆయన సేవాతత్వాన్ని కొనసాగిస్తూ ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుద్దంటి చంద్రమౌళి, ఈపురుపాలెం మాజీ ఎంపీటీసీ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఫిజికల్ ట్రైనింగ్ ఇచ్చి జాయిన్ చేయించారు. దాని తర్వాత కర్నూలు జిల్లాలో ఒక 6 సంవత్సరాలు వెయిట్ లిఫ్టింగ్ కోచ్గా చేశారు. దీని తర్వాత అనంతపురం జిల్లాలో జిల్లా క్రీడా అభివృద్ధి అధికారిగా ఇంకొక 8 సంవత్సరాలు చేసి రిటైర్ అయ్యి వచ్చారు. వచ్చిన తర్వాత తన మాతృభూమి అయిన ఈ పేరాల గ్రామంలోని ఏరియాలో ఈ సర్వమిత్ర వ్యాయామ సంఘం దగ్గర దగ్గర 100 సంవత్సరాల క్రితం స్థాపించబడింది. వారి తాతయ్య, నాన్నగారు, బాబాయిలు, నెక్స్ట్ వచ్చేసి చీరాల పేరాల చాలా పెద్ద వారందరూ స్టార్ట్ చేశారు. ఆ టైంలో VRS college, YRS college, VRS and YRN college principal గారు టేకుమళ్ళ రామారావు గారు వీరంతా వచ్చి స్టార్ట్ చేశారు.
మీ అందరూ కూడా ఒక్కసారి మీ యొక్క అపురూపమైన కరతాళ ధ్వనులతో ఈ సన్నివేశాన్ని స్వాగతించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ గుద్దంటి రాజేంద్ర ప్రసాద్ గారు, వారు చెప్పాలంటే మన చీరాల ప్రాంతపు చీరాల కోడె రామూర్తి గారు. వారు ఎందరో ఆర్మీలో జాయిన్ అయినటువంటి వారికి, అలాగే పోలీసు శాఖలో ఉద్యోగం సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తున్న వారికి, వారందరికీ కూడా తమ వ్యాయామశాల ద్వారా, సర్వమిత్ర వ్యాయామశాల ద్వారా వారికి తర్ఫీ.